Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి ఈరోజు ఈ జిల్లాల్లో ఈ ఊర్లకు సంబంధించి అయితే పడ్డాయండి. అయితే డబ్బులు అనేవి మనకు తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. అయితే డ్వాక్రా మహిళల్లో కొందరికి మాత్రమే పడ్డాయి. అయితే ఎవరికి పడ్డాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ప్రతిరోజు ఎక్కడెక్కడ డబ్బులు పడ్డాయి అని దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తుంటాను. అయితే దీనికి సంబంధించి కొన్ని నోటిఫికేషన్స్ అయితే నేను కలెక్ట్ చేయడం అయితే జరిగిందండి. సో ఆ నోటిఫికేషన్ మీకు ఒక్కొక్కటి చూపించి మీ ఏ ఊరికి సంబంధించి పడ్డాయి ఏంటి అని మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇది చూసుకున్నట్లయితే మనకు నూట యాభై ఎనిమిది పాయింట్ డెబ్బై ఏడు కోట్ల ఆర్థిక చేయూత అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎనభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది మహిళల ఖాతాలకు సంబంధించి అయితే జబ్ మనకు చెక్కులు అయితే పంపిణీ అయితే చేశారు. మహారాణిపేటకు సంబంధించిన మహిళలు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళల సుస్థిర జీవనోపాధి అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. అయితే ఇది మనకి ఎక్కడెక్కడ విడుదల చేశారంటే గాంధీనగర్ విజయవాడ సెంట్రల్కి సంబంధించి తొంభై ఐదు వేల ఐదు వందల యాభై ఆరు మంది మహిళలకు సంబంధించి నూట డెబ్బై తొమ్మిది పాయింట్ పదిహేడు కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. సో ఇక్కడ చెక్కుల పంపిణీ కూడా అయితే చేస్తున్నారు చూడండి. జాయింట్ కలెక్టరు డాక్టర్ సంపత్ కుమార్ గారు అయితే చెక్కుల పంపిణీ చేశారు. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళలే సంక్షేమ సారథులు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. అయితే మనకు ఆసరా మెగా చెక్కుకు సంబంధించి మనకు ఎంపీ గురుమూర్తి గారు అయితే మనకి ఇక్కడ సమన్వయకర్త రాకే రాజేష్ గారు అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. ఇది మనకు నాగాలపురంకి సంబంధించి మనకు ఇక్కడ పంపిణీ అయితే చేస్తున్నారు, చూశారు కదా. సో ఇక్కడ ఈ ప్రాంతాలకు సంబంధించిన మహిళలు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళా సాధికారత లక్ష్యం అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు జేసీ శుభం బన్సల్ అని ఇక్కడ మనకు చెక్కుల పంపిణీ అనేది చేస్తున్నారు. సో మనకు ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల ముప్పై ఆరు మంది మహిళల ఖాతాల్లో మనకు రెండు వందల పది కోట్ల రూపాయలు అయితే చెక్కుల పంపిణీ అనేది చేశారు. అయితే తిరుపతి అర్బన్కి సంబంధించి ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగిందండి. అలాగే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకి ఏవైతే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగిన మహిళలందరికీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేస్తారు. అయితే ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలకు కూడా ఈ డబ్బులు అయితే పడతాయండి. సో మనకు ఈ రోజు మాత్రం ఈ ఊర్లకు సంబంధించి అయితే చెక్కుల పంపిణీ అనేది జరిగింది. సో మనకు రేపు కూడా మనకు దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మరొక వీడియో అనేది చేసి తెలియజేస్తానండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.